ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, జనవరి ఇరవై తొమ్మిది. పెండ్లి కుమారుడు పెండ్లి కూతురుని చూచి సంతోషించున్నట్లు నీ దేవుడు నిన్ను గూర్చి సంతోషించును. యెషయా గ్రంథం అరవై రెండవ అధ్యాయం ఐదవ వచనం. ఆయనతో మనం సహవాసం కలిగి ఉండవలనన్నది ఆయన మనలో అనుమతించు ప్రతి సంధింపు యొక్క గురి. ఈ రీతిగా అడుగడుగున మనలను ఆయన వైపునకు ఆకర్షించుకొనుచు చివరికి ఆయనతో పరిపూర్ణ ఐక్యతలోనికి మనను తెచ్చుకొనుట అను గురిని ఆయన కలిగి ఉన్నాడు. అట్టి పరిపూర్ణ ఐక్యతలోనికి మనము వచ్చినప్పుడు అదే ఆనందం యొక్క అత్యున్నత స్థాయి అని బైబిల్ చెప్పుచున్నది. పెండ్లి కుమారుడు పెండ్లి కూతురిని చూచి సంతోషించినట్లు అనగా సజీవమైన సహవాసం అనేది దేవుని వరము వలన కలుగు పవిత్రమైన ఆనందమును గూర్చి మాట్లాడుచున్నది. ఆదామునకు అవ్వను అనుగ్రహించుటలో దేవుని ఉద్దేశం సహవాసమే. దేవునితో మనమట్టి నిజమైన సహవాసమును కలిగి ఉండవలనని దేవుడు కోరుచున్నాడు. బైబిల్ నందలి సహవాసమను ఈ మాట అసమానమైనది. తిరిగి జన్మించిన వారెవరు కూడా దీనిని వాస్తవంగా గ్రహించలేరు. ఆయన నుండి నూతన జీవమును ఎవరైతే పొంది ఉన్నారో వారు మాత్రమే తండ్రితోనూ కుమారునితోనూ సహవాసం కలిగి ఉండగలరు. కేవలం వారే ఆయనతో నిలిచి ఉండగలరు. నిత్యత్వమునకు ఆయనతో జీవించగలరు. ఈ రీతిగా మనం దేవుని ప్రేమను వివరించగలము. దేవుని జీవం మనలోనికి, మన జీవం ఆయన వైపునకు ప్రవహించుటయే ఈ నిజమైన సహవాసం. ఇది ఇరువైపుల నుండి కలుగును. అది మనలను దైవిక రూపమునకు, తన కుమారుని సారూప్యమునకును సమరూపం గల దానినిగా మార్చును. ప్రభు మిమ్మును, మీ కుటుంబములను, మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.